రేయ్, ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు కమిట్ అయిపోయావు. రేపు తేడా వచ్చిందంటే బ్యాంకాక్ లో కూడా చదువుకోవడానికి పనికిరావు.
నిండా మునిగినోడికి ఇంకో లీటర్ నీళ్ళేం తేడా చేయదు. అను చూసి నేర్చుకుని నేర్చుకుని మా బాబా అంటే మానేయాలి. సో నేను జీమాట్ రాయాలి, I mean రాయించాలి. డాట్.
నేను జీమాట్ ఎగ్జామ్ రాయనే. I think I'll drop it.
నీకేమన్నా పిచ్చా? ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏంటిది సడన్ గా?
అంటే అమ్మకి ఇష్టం లేదు, నాకు కూడా అందరినీ వదిలేసి చదవాలంటే బెంగగా ఉంది.
చా, నిజం చెప్పవే.
అంటే అర్జున్ జీమాట్ రాయడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో
సో
నేను వెళ్ళిపోతే వాడు మరీ ఒకడే అయిపోతాడు పాపం.
సార్ మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు సార్, అందుకనే ట్రిపుల్స్ రావాల్సి వచ్చింది.
ఇంకా లాభం లేదు గురుగారు, ట్వంటీ ఇయర్స్ నుంచి తొక్కుతానే ఉంది. ఫ్రస్ట్రేషన్ ఉండదా? Anu is my first enemy.
Arjun is my first friend, నా బెస్ట్ ఫ్రెండ్. ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నాడు.
నేనేం కొనుక్కున్నా దాంతో షేర్ చేసుకోవాలి, అది మా బాబు రూల్.
తనేవి కొన్నా ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంటాడు, అది తన సెంటిమెంట్.
మా నాన్నతో ఎన్నిసార్లు తిట్టించిందో తెలుసా?
నేను వాడిని ఎన్నిసార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా. వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది.
దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఎదవనైపోయా. I hater రా, అంటే గుండె లోతుల్లోంచి. అందుకే వదిలించేసుకోవాలి.
మనసుకి చాలా దగ్గర అయిపోయాడు, వదిలి ఉండలేను.
అయితే పెళ్లి చేసేసుకో, లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు.
ఏ పోవే.
అను, నువ్వు అనవసరంగా అర్జున్కి ఎక్కువ సీన్ ఇస్తున్నావని నా ఫీలింగ్.
అంటే
నువ్వేమో వాణ్ణి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు, కానీ వాణ్ణి నిన్ను కనీసం ఫ్రెండ్లా కూడా ట్రీట్ చేయడు.
నీ బొంద.
నీ బొంద. నువ్వెప్పుడు వాడి వెనకాల తిరగడమే కాని వాడొక్కసారైనా నిన్ను సరిగా పలకరించిండా? నీతో తప్ప అందరు అమ్మాయిలతో క్లోజ్గా ఉంటాడు, సైట్ కూడా కొడతాడు.
కూల్ యార్.
ఏం స్మెల్ అమ్మా పాప.
రే రే, ఎవర్రా నువ్వు? అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా నీకు? నేను చూశాను.
మేడం అనేది ఏంటంటే, ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని అక్కడెక్కడో టెస్ట్ చేస్తారేంటని, అంతే కదండి?
టిప్పు వదిలేచ్చు కదరా.
హలో
అర్జున్, నేను ఇక్కడ కేవలం ఫ్రీ మార్కెట్ లో ఉన్నాను.
ఏంటో చెప్పు.
ఇక్కడ నన్ను ఒకడు ఏడిపిస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా రా.
సరే, ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తా. రే మీరు ఆటోలో వెళ్ళిపోండిరా.
నువ్వెక్కడికి రా?
అరుణ్ ఎవడో ఏడిపిస్తున్నాడంట, అదేంటో చూడాలి.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇప్పటి వరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తానంటావేంటి?
ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి వెళ్తుంది. మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు. అవసరమా?
సరే బాయ్.
అనవసరంగా దీన్ని కోపం తెప్పించావు, కావాలని గొడవ పెట్టుకున్నట్టయింది.
అర్జున్ వస్తాడు.
వచ్చాడు,
ఒకటి రెండు మూడు
లెక్క పెడుతున్నాడు చూడు.
ఎనిమిది తొమ్మిది పది. ఒక్కడే అన్నావు, అంతమంది ఉన్నారేంటి?
అంటే ఆ పూల చొక్కవాడు నన్ను టీస్ చేశాడు, మిగతా వాళ్ళందరూ వాడి ఫ్రెండ్స్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
వెళ్ళి వాళ్ళని కొట్టు.
పిచ్చానికేమన్నా? ఒక్కడిని, అంతమంది ఉన్నారు. హౌరే
చెప్పాగా.
హలో తమ్ముడు, మీ మంత్రాలు అయిపోతే మేము టీజింగ్ చేసుకోవాలి.
అర్జున్ అర్జున్ అర్జున్, నా బుజ్జి కాదు, అట్లీస్ట్ ఆ కర్ర దెబ్బనైనా కొట్టు ప్లీజ్.
అను, ఇగోపో పెంట మీద రాయేస్తే మన బట్టలే పాడవుతాయి. వెళ్దాం పద.
పర్లేదు, ఇంటికి వెళ్ళి సర్ఫెట్ ఉతుకుంటాను. Please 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 please
అను నా మాట విను, it's not safe. వెళ్దాం పద అను, పద వెళ్దాం పద. నా మాట విను,
Arjun.
తీసుకెళ్ళిపోతున్నాడేంటి?
పద.
ఏమా ఎవడో వస్తాడన్నా, ఏదో చేస్తాడన్నా,
నిన్ను
అను అను వద్దు వద్దు.
ఏంటి భయపడ్డా? అంత భయపడ్డా? ఎంత భయపడ్డాడమ్మా?
ఏయ్ అను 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 బూతులు
రే చెత్తనా కొడక,
ఆడేం చేయలేడు, అర్థం కావట్లేదా?
తిట్టకూడదు, వద్దు పద పద.
ఇక తమ్ముడు చాక్లెట్ బాయ్, నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ ఫ్రెండ్ వదిలే, మేం మేం చూసుకుంటాం.
చూడు.
ఇందాక కామెంట్ చేసింది వీడేనా?
వీడే
వీడేనా? నన్ను బ్యాట్తో కొట్టబోయింది ఈడేనా?
వీడే సార్.
మరి బ్యాట్ ఏది?
అక్కడ సార్.
ఎక్కడా?
నేను కాదు సార్, మిమ్మల్ని బ్యాటించి కొట్టిపోయింది వాడు. సార్ మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్.
కామెంట్ చేయమని చెప్పింది వీడు సార్.
అన్నా నేనెప్పుడు చెప్పినానా?
చెప్పండి సార్.
అంటే ఇప్పుడు అందరినీ కొట్టాలి. మళ్ళీ వచ్చావేంట్రా?
It's pure bad luck sir.
అర్జున్ అక్కడున్నాడు, కొట్టు కొట్టు అర్జున్, వంగ పెట్టి వీప్ మీద గుద్దు అర్జున్.
Please sir, please sir, please please.
మళ్ళొచ్చావేంట్రా?
మళ్ళీ bad luck sir. Sir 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 మమ్మల్ని కొట్టడం ఆపేసి మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకు వెళ్ళిపోండి సార్.
అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇంకెప్పుడు అలా అనకు.
గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు కొట్టాడా?
తప్పుకో.
నువ్వు చెప్పింది కరెక్టే. వాడు నన్ను ఫ్రెండ్లా ట్రీట్ చేయడు, ఎందుకంటే హీజ్ my boy friend.
వాళ్ళు జీతాలు తీసుకొని పనిచేస్తారో లేదో తెలియదు కానీ బ్రైబ్ తీసుకొని ఖచ్చితంగా మార్క్స్ వేస్తారు.
టీసీ తీసుకున్నావా? ఇవాళ రీకౌంటింగ్ రిజల్ట్స్ అంటగా, ఆల్ the best.
ఏంటే అలా ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నాడు?
పాపం ఏదో టెన్షన్ లో ఉన్నాడులే.
హాయ్ సార్, నేను మీనా, ఫస్ట్ ఇయర్.
Yeah yeah yeah.
మీరేంటి సార్ ఇక్కడ?
అంటే టీసీ కోసం వచ్చా, అలాగే రీకౌంటింగ్ మార్క్స్ కోసం కూడా.
ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ అయినట్టుంది.
Oh, we miss you a lot sir.
అవునా? మరి నంబర్ తీసుకో, మిస్ అయినప్పుడల్లా కాల్ చేయి. Nine eight four nine zero one five four five seven.
Thank you sir.
Call Bye.
Bye sir.
College అయిపోయినా నీ క్రేజ్ ఏం
ఇట్రా.
మ్యామ్.
ఫోనీ అంత మిస్ అవుతున్నావా నువ్వు? నంబర్ తీసుకున్నావా?
రావే, రా, రమ్మన్నా.
ఏ రిజల్ట్స్ వచ్చారా?
యో ఏందయ్యా ఇది? ఓ అబ్బా పడవ, నేను ఎడ చూడలేదా?
ఏ తక్కువ వేసాడా?
రే ఇన్ని మార్కులు వచ్చాయంటే ఎవడన్నా నమ్ముతాడరా?
చస్తే నమ్మను. ఎవడైనా రీకౌంటింగ్ లో మూడు లేక ఐదు మార్కులు వేస్తాడు కానీ ఈడెవడరా యాభై అరవై డెబ్బై మార్కులు వేసాడు.
It's a miracle uncle. In fact ఒక సబ్జెక్ట్ లో నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి.
అందుకే నమ్మలేకపోతున్నానమ్మా.
అంకుల్ వీడు యాక్చువల్లీ ఎగ్జామ్ కంగారులో అడిషనల్ పేపర్లు కట్టడం మర్చిపోయాడంట, పేపర్లు మిస్ అయినాయి.
మిస్ అయిన పేపర్లు మళ్ళీ దొరికాయంట, కరెక్ట్ చేసి మార్క్స్ వేస్తే.
ఇన్ని వచ్చాయా?
Yeah yeah.
So నువ్వు అడిషనల్స్ కూడా కరెక్ట్ గా కట్టలేని పరిస్థితిలో ఉన్నావు అనమాట.
అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద తిడతావా? వచ్చినప్పటి నుండి చూస్తున్నా, నేను పాస్ అయిన ఆనందం కంటే వీడెందుకు పాస్ అయ్యాడన్న బాధ ఎక్కువ ఉంది మీ ఫేస్ లో. వాట్రే ఆ రోజు చిన్న పిల్లల ముందు అవమానించావు, మర్చిపోయా అనుకున్నావా?
కంగ్రాట్స్ రా.
నహి మే నహి, I didn't forget.
ఆపరా.
నేను ఆగను.